కనబడతలేరే లెనిన్ శ్రీనివాస గారు. ఖమ్మంలో ఉన్నటువంటి వికాస వేదిక సర్వసభ్య సమావేశము మన వరంగల్ నుండి జనశ్రీ గారు వచ్చారు. హైదరాబాద్ నుండి దంపతులు పరిమి వెంకట సత్యమూర్తి గారు, డాక్టర్ సీదల సీతారామలక్ష్మి గారు, సత్యనారాయణ గారు కూడా విచ్చేసి ఉన్నారు. విజయవాడ నుండి ఆ ప్రకాష్ గారు ప్రకాష్ గారు విచ్చేసి ఉన్నారు.
Hello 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 hello.
ఈ బుక్ ఎవరికైనా బాధ్యత ఇవ్వండి అన్న, ఎవరికైనా ఇవ్వండి. పేరు సార్. ఆ రికార్డులు.
గత సంవత్సర కాలంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి, ఖమ్మంలో విజయవంతం చేయాలని మేము ఎదురు చూసాం. ఈరోజు ఆ శుభకార్యం వచ్చింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరి కవులకు ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అడగ్గానే ఈరోజు వీరు డాక్టర్ అయినా కూడా ఒక గొప్ప కవి చేత ఈ కార్యక్రమం ప్రారంభించాలనే ఉద్దేశంతో డాక్టర్ గారిని ఈరోజు ఆహ్వానించాను.
ఎండలో చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కవులందరూ అందరు చూస్తుంటే ఒక దీక్ష, స్వాముల వారి దీక్ష, అమ్మవారి దీక్ష తీసుకున్నట్టు ఎట్లా ఎట్లా ఉంటుంది కఠినంగా, అట్లాగే ఎండలో నిల్చొని మనం కవిత్వం కోసం ఇంత తపన పడుతున్నామంటే నిజమైన సమాజాన్ని మేల్కొల్పేవారే కవులు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళని చూస్తే మనకు అర్థమవుతుంది. నిజంగా ఈ ఎండను కూడా లెక్క చేయకుండా చెమటలు కక్కే ఎండలో కూడా కవిత్వం కోసం పరితపిస్తున్న మీ అందరూ మాకు స్ఫూర్తి స్ఫూర్తి ప్రదాతలు. అట్లాగే ఈ కవియాత్రకి ఆ ఎంతో కష్టపడి సాధనాల గారు, లెనిన్ శ్రీనివాసరావు గారు ఎంతో కష్టపడి కార్యక్రమాన్ని రూపొందించారు. వారికి.
వర్షం కురుస్తుంది. శతకోట్ల వేళ్ల చివర్లు కడసారి నిన్ను తాకాలని ఉవ్విళ్ళూరుతున్నాయి. శతకోట్ల వేళ్ల చివర్లు కడసారి నిన్ను తాకాలని ఉవ్విళ్ళూరుతున్నాయి. అడవి మానులన్నీ గంధపు చెక్కలవుతున్నాయి. అడవి మానులన్నీ గంధపు చెక్కలవుతున్నాయి. వనజీవివి కాదు, ప్రకృతినే సృష్టించిన వన విధాతవి నువ్వు. వనజీవివి కావు, ప్రకృతినే సృష్టించిన వన విధాతవి నువ్వు.
నువ్వు బతికింది నీ కోసం కాదు, నువ్వు బతికింది నీ కోసం కాదు, వనం కోసం, జనం కోసం. నువ్వు బ్రతికింది నీ కోసం కాదు, వనం కోసం, జనం కోసం. నువ్వు మిగిల్చింది నీకు తెలియదు, నువ్వు మిగిల్చింది నీకు తెలియదు. ఒక తరానికి స్ఫురణ, తరతరానికి ప్రేరణ, నీదొక మహాభినిష్క్రమణ. నువ్వు మిగిల్చింది నీకు తెలియదు, అది ఒక తరానికి స్ఫురణ, తరతరానికి ప్రేరణ, నీదొక మహాభినిష్క్రమణ. వెళ్ళు, అక్కడ కల్పతరువులు పారిజాత వనాలు తగ్గుతున్నట్టున్నాయి. వెళ్ళు, అక్కడ కల్పతరువులు పారిజాత వనాలు తగ్గుతున్నట్టున్నాయి. పని అయిపోగానే మళ్ళీ రా, ఇక్కడ ఇంకా పని మిగిలే ఉంది. పని అయిపోగానే మళ్ళీ రా, ఇక్కడ ఇంకా పని మిగిలే ఉంది. వనజీవికి అక్షరాంజలి.
కవియాత్ర ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రత్యేకమైనటువంటి సంచలనమైనటువంటి కార్యక్రమంగా రూపుదిద్దుకుంటున్నటువంటి కార్యక్రమంలో గత సంవత్సర కాలంగా దీని మీద కృషి జరుగుతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తూ ఉంది. కవులలో కొంతమంది మిత్రులు కవి మిత్రులే కలిసినప్పుడు ఈ రకంగా మేము కవియాత్ర చేస్తున్నాము అని చెప్పి అన్నప్పుడు, మీరు కవిత్వాన్ని ఒక ఉద్యమంగా నడిపిస్తున్నారు, మీకు హృదయపూర్వక అభినందనలు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీని వెనక చాలా పట్టుదలతో శ్రమ, ఆ శ్రమకు తగ్గట్టుగా ఆత్మీయ ఆత్మీయత కలిగినటువంటి మిత్రులందరూ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహకరించారు.
శీర్షిక కొంచెం ప్రేమ రవ్వంత శాంతి. బహుళ అంతస్తుల సౌధాల్లో శీతల సమీరాల్లో సేద తీరుతూ పచ్చ నోట్ల పాన్పులపై పరవళించే నవనాగరిక ఆధునిక యువతరం. పంజరంలో పసితనం, వృద్ధాశ్రమాలో ఆనాటి తరం. బంధాలు అనుబంధాలు ఆర్థిక బంధనాల్లో చిక్కి బిక్కు బిక్కుమంటూ ఏదో తెలియని మనోవేదనం. ఒక కమ్మని పలకరింపు, ఓదార్పునిచ్చే వెచ్చని స్పర్శ, భరోసా కోల్పోయి బతుకు భారం. మనుషుల మధ్య ఇప్పుడు కొంచెం ప్రేమ కావాలి. ఒక కమ్మని పలుకరింపు, ఓదార్పునిచ్చే వెచ్చని స్పర్శ, భరోసా కోల్పోయి బతుకు భారం. మనుషుల మధ్య ఇప్పుడు కొంచెం ప్రేమ కావాలి. దిక్కు ఏదైనా ప్రపంచం ఇప్పుడు ఎర్రని రంగు పులుముకొని రక్తమోడుతుంది. మానవత్వాన్ని వెక్కిరిస్తూ తెగిపడిన మానవ దేహాలు, లేలేత చెక్కిళ్లపై ఎండిన రక్తపు చారికలు, విధ్వంసం మిగిల్చిన శిథిలాల క్రింద నలిగిన శాంతి ఒప్పందాల ఆక్రందన. యుద్ధోన్మాదం సాక్షిగా ఏముందక్కడ? నిశ్శబ్దం తాండవమాడే శవాల మౌన రోదన. మనోనేత్రంతో జ్ఞానమూర్తులై ద్వేషం విడనాడి ప్రేమను పంచే శాంతి కపోతాలై ఎగురుదాం. ఏదేమైనా మనం ఇప్పుడు మనుగడ సాగించాలన్నా, సమస్త మానవాళికి సుఖశాంతులు పంచాలన్నా కొంచెం ప్రేమ, రవ్వంత శాంతి కావాలి. ధన్యవాదాలు.
పదం పద్యం గట్టి కథన రంగంలో కవన యుద్ధం చేయాలి, కథన రంగంలో కవన యుద్ధం చేయాలి. తెలంగాణ మట్టిని బిడ్డలను కంటికి రెప్పలా కాపాడాలి, కంటికి రెప్పలా కాపాడాలి.
ఎంతని వర్ణించెను, నా శక్తి చాలదు. నువ్వే నిజమైన నాయకుడవు, నీకు నా అక్షర నివాళులు. జై భీమ్, జై హింద్. Thank you.
జయహో కవియాత్ర ఇదానండి. జయహో వారి కవితాగానం మేము వినిపించాలని కోరుతున్నాం.
నా పేరు పంజాల ఇలయ. నా కవిత శీర్షిక ఖమ్మంలో కవియాత్ర. కదిలింది కదిలింది ఖమ్మంలో కవియాత్ర, సామాజిక చైతన్యం ప్ర- ప్రజల్లో రగిలించేందుకు సాగుతున్న యాత్ర ఇది.
తనే రాసుకుంటే ఎలా ఉంటుందనేది ఒక పాట సార్. నేను ఒక చెట్టును మిమ్ముల చెడగొట్టను, నేను ఒక చెట్టును మిమ్ముల చెడగొట్టను, నన్ను పెంచుకోండి నా పండ్లు పంచుకోండి నన్ను.
స్వార్థ రాజకీయ శక్తుల ఆట కట్టించి శాంతి మంత్రం పఠిద్దాం. ప్రేమ, సహనం, శాంతి, జ్ఞానం, నైతిక విలువలు పాటిస్తూ సమైక్యత రాగాన్ని ఆలపిద్దాం. మానవత్వంతో మనుగడ సాగిద్దాం. ఈ
అంటే నా కవితా శీర్షిక తరాల నుండి. ప్రేమను చూపడం, శాంతిని చాటడం, జ్ఞానాన్ని చెప్పడం ప్రపంచానికి చాలా అవసరం. సమాజంలో సహజత్వం చచ్చిపోతూ, అసహజత్వం రెచ్చిపోతూ జీవనం గాడి తప్పుతుంటే తరాల నుండి ప్రాంతానికో మహనీయుడు మార్గదర్శనం చేస్తూ సమాజాన్ని సంస్కరించడం చరిత్ర. అలా ప్రపంచాన్ని సంస్కరించే ప్రయత్నం కవులు, రచయితలు చేస్తూనే ఉంటారు. చిన్న గుర్తింపుకో చిరు ప్రశంసకో బాధ్యతను భుజానికెత్తుకునే భోళాశంకరుడు కవి. అందుకే నినదిస్తున్నా, జయ హో కవీశ్వర, జయ జయ హో కవీశ్వర. రాతలందు రసమయ గీతములందు, పలుకులందు ప్రవహించే పాటలందు, వాక్యమందు వినిపించే వాక్కునందు నీదైన బాధ్యతను నిక్కముగా నెరవేర్చు నీలకంఠుని బోలు కవీశ్వర, వందనాలు, శతసహస్ర వందనాలు. జయ.
ప్రపంచ శాంతి కోరుకో ఓ మానవ మిత్రమా.
చోటుకెళ్ళి మాటలెన్నో మూటగట్టుకొస్తావు. ఎడారి తుఫానులో దూకి ఈదుతూ సేద తీరుతుంటావు. నీ గుడిసెలో వెలిగే దీపం వైపు మాత్రం చూడవు. నీ గుండెని దోసిటిలో భద్రపరిచిన రెండు చేతుల్ని ఒక కవితను చేయలేవు. అందుకే నోయి కవికి జాలి తక్కువ, కన్నీరెక్కువ.
మీరు ఇటు రండి.
అందరికీ నమస్కారం. నా కవితా శీర్షిక ఇచ్చోటనే. వక్తలు పుట్టిన కర్మభూమి, ప్రవచనకర్తలు జన్మించిన వేదభూమి, వేల సంస్కృతులకు నెలవైన నిత్యం ఇచ్చోటనే. ధన్యవాదాలండి.
చాలా బాగుంది సార్, ఒకసారి చప్పట్లు కొడదాము కవితకి. అభినందనలు సార్.
నిప్పులు చిందుతున్న నింగి, భగభగా మండుతున్న సూర్యగోళం. నిప్పులు చిందుతున్న నింగి, భగభగా మండుతున్న సూర్యగోళం. అగ్నివర్షం కురిపిస్తూ సెగలు పొగలు గక్క ఉక్కపోత ఉక్కిరి బిక్కిరై అతలాకుతలం అవుతున్న అవని ఒకవైపు, గుండెల్లో మండుతున్న కుంపటి ద్వేషాగ్ని జ్వాలలతో రగిలిపోతూ దహించుకుపోయి పదవీ వ్యామోహంతో మాటల నిప్పులు కురిపిస్తూ కన్ను మిన్ను కానక మంచి చెడు ఆలోచించక ఒకరిపై ఒకరు కాలిపోతూ పేలాలా పేలుతూ పేలాల వలె పేలుతూ వేడివేడి మాటల తూటాలు ఇంకో.